సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
గాలి జనార్దన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు, శిక్ష పడింది. ఇప్పుడు అదే ఇది మన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అంటగట్టాలని చూస్తున్నారు అని ఎల్లో మీడియా రాస్తుంది. ఎల్లో మీడియా వాస్తవం ఏమనంటారా చెప్పేది?
ఇది చెప్పుకోవడానికి హాస్యాస్పదంగా ఉంది. ఎందుకని అన్న ఈ మాట, ఈ రాసింది కూడా వేరే పత్రికలు ఎక్కడ రాలేదు. ఒకడేమో బూతు జ్యోతి, ఇంకోటేమో రోతనాడు. బూతు జ్యోతి అంటే పక్కలేసేవాడు, కృష్ణాలు అమ్ముకునేవాడు, రాధాకృష్ణ అనేవాడు. ఇక వాడు చంద్రబాబు నాయుడికి కరెక్ట్గా చెప్పాలంటే పక్కలేసేవాడు అనమాట. ఇక వాడి పరిస్థితి ఏంటంటే రోత, వాడికి ఒక వ్యాధి ఉంది, మీకు గుర్తుందే లేదు, దురద ఉంటుంది వాడికి. దురద బాగా వస్తూ ఉంటే, దురద వస్తుంటే హాస్పిటల్ దగ్గరికి వెళ్తే ఆ దురద ఏంటంటే హాస్పిటల్ అడిగితే మీరు జగన్మోహన్ రెడ్డి మీద ఏం రాస్తే మీకు వచ్చే దురద కూడా రాదు, మీరు డైరెక్ట్ రోజు జగన్మోహన్ రెడ్డి గురించి రాస్తా ఉండండి, మీ దురద తగ్గిపోద్ది అన్నాడంట. ఇది వాడి పరిస్థితి. సరే, ఇంకో మాట ఏంటంటే వాడు ఏదో చెప్తున్నాడు కదా, గాలి జనార్దన్ రెడ్డి అరెస్ట్ అయ్యారు, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారే సోదరుడు అన్నాడని చెప్పి ఒక పత్రికలో నిన్న బూతు జ్యోతి పత్రికలో చూశాను నేను. అది నిజంగా చెప్పాలంటే ఈ సన్నాసి గాడికి డైరెక్ట్ చెప్తున్నాను, బూతు జ్యోతి గాడికి, శ్రీలక్ష్మి ఐఏఎస్, సబితా ఇంద్రారెడ్డి, తర్వాత కుప్పన ఎవరు ఇంకొక అతను ఐఏఎస్, వీళ్ళు ముగ్గురిని నిర్దోషులుగా బయటకు వదిలేశారు. మళ్ళీ వదిలేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్ట అవుతారు దోషిగా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాక లెక్క ప్రకారం అయితే జగన్మోహన్ రెడ్డి గారు నిర్దోషి కదా. ఇంత కూడా తెలియదా ఈ సన్నాసి గాళ్ళకి? ఇంత కూడా తెలియదా? ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు కదా, గాలి జనార్దన్ రెడ్డి అనగానే ముందు వాళ్ళు గుర్తొచ్చిన పేరు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తున్నప్పుడల్లా వీళ్ళకి నిద్ర పట్టట్లా. ఏం చేయాలి ఇప్పుడు వీళ్ళు? ఏం చేద్దామని ఆలోచన ఉంది వీళ్ళకి అసలు?
మరి ఎందుకు కథనాలు రాస్తున్నారు అట్లాగా?
ఏది
ఎల్లో మీడియాలో?
ఎల్లో మీడియాలు రాసేది రోతరాత. ఎల్లో మీడియా రాసేది ఏంటి? కేవలం ఎల్లో మీడియా నడిచేది దేనికోసం? జగన్మోహన్ రెడ్డి గారి కోసమే. జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సన్నాసి గారు రాసేది మెయిన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని నిద్రపోనీయకూడదు అనే ఆలోచనతో వెళ్తున్నారు. ఇంత అర్థం కావట్లేదు. గాలి జనార్దన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ పక్కన పెట్టేయండి. అసలు జ్యోతి అనే వీడు, బూతు జ్యోతి అనేవాడు పొద్దున్న నుంచి రోజు వీడు రాసేది ప్రజలకి సూపర్ 6 పథకాలు రావట్లేదని రాయట్లేదే, లేకపోతే చంద్రబాబు నాయుడు ఈ సూపర్ 6 పథకాలు ఇచ్చాడు, ఇప్పుడు దాకా ఒక పథకం కూడా ఇవ్వలేదని రాయకుండా జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, వీడి మనిషి వీడు దున్నపోత బుడబుక్కల బ్యాచ్ లాగుంది బ్యాచ్, అసలు నాకు అర్థం కావట్లేదు. కానీ వీడు ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా, ప్రపంచంలో ఏది జరిగినా అక్కడ పాకిస్తాన్కి మన భారతదేశానికి తగ్గుతున్న ఉద్యానికి కూడా జగన్మోహన్ రెడ్డి కారణం.
మొన్నటికి మొన్న సింహాచలం గోడ కూలిపోయి చనిపోతే జగన్మోహన్ రెడ్డి కారణం. మొన్న యుద్ధం జరిగింది మన దేనికో ఉక్రెయిన్కు ఇంకో దానికి ఉద్యోగం జరిగింది, అది కూడా జగన్మోహన్ రెడ్డి కారణం. వీడు బతుకులు చేడా, వీళ్ళు రాసే రాతలు, వీళ్ళు చేసే చేష్టలు అసలు నాకు అర్థం కావట్లేదు. ప్రజలకి చేయండి రా అంటే ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కళ్ళకంటారే సన్నాసి నా కొడకల్లారా.